Hero Suriya గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఆయన నటనా ప్రతిభతో, వ్యక్తిత్వంతో, అలాగే అగరం ఫౌండేషన్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలతో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఎటువంటి వివాదాలు లేకుండా తన పని చూసుకుంటూ ముందుకు వెళ్లే వ్యక్తిగా ఆయననందరూ గౌరవిస్తారు. అయితే ఇటీవల కాలంలో సినిమాల పరంగా మాత్రం Suriya పరిస్థితి కొంచెం కష్టంగా మారింది. తాను ఎంత కష్టపడినా సినిమాలు ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడంలో విఫలమవుతున్నాయి. ఈ నేపథ్యంలో కంగువ సినిమా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఈ సినిమాలో Suriya ఫిజికల్ గా, మానసికంగా చాలా శ్రమించాడు. కొత్త లుక్, యాక్షన్ సన్నివేశాలు అన్నిట్లోనూ ఎంతో కష్టపడ్డాడు. కథ బలంగా ఉండకపోవడంతో సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద పెద్దగా ఆడలేదు. ఇక తాజాగా విడుదలైన రెట్రో సినిమా కూడా అదే దారిలో పడిపోయింది. ఈసారి కార్తీక్ సుబ్బరాజ్ అనే క్రియేటివ్ డైరెక్టర్ మీద నమ్మకం వేసి సినిమా చేశాడు. షూటింగ్ వేగంగా పూర్తయింది. టెక్నికల్ టీం బాగానే పనిచేసింది. కానీ విడుదలైన తర్వాత ప్రేక్షకుల స్పందన మాత్రం మామూలుగానే ఉండిపోయింది. కథనం పాత పద్ధతిలో ఉండటం, స్క్రీన్ ప్లే నెమ్మదిగా సాగటం, పాత్రలు బలంగా లేకపోవడం సినిమాకు మైనస్ అయ్యాయి. ఈ సినిమాను చూసిన అభిమానులు మళ్లీ నిరాశ చెందారు. డైరెక్టర్ కార్తీక్ తన మార్కు చూపించాలనే ఉద్దేశంతో తీసినట్లుంది, కథను పట్టించుకోలేదని విమర్శలు వచ్చాయి. ఇప్పుడు అభిమానుల దృష్టి Suriya రాబోయే రెండు సినిమాలపైనే ఉంది. Suriya ఫార్టీ ఫైవ్ దీనిని ఆర్జే బాలాజీ డైరెక్ట్ చేస్తున్నాడు. ఇది ఓ లైట్ హార్టెడ్ కుటుంబ ప్రధాన కథ అని తెలుస్తోంది. నెక్స్ట్ వెంకీ అట్లూరితో చేస్తున్న సినిమా. ఈ సినిమా పైన బాగానే హైప్ ఉంది. ఆయన రూపొందిస్తున్న ఈ వింటేజ్ డ్రామా Suriya కి పూర్తిగా సరిపోతుందని టాక్ ఉంది. ఈ రెండు సినిమాలు హిట్ అయితే Suriya మళ్ళీ తన మార్కెట్ ను తిరిగి సంపాదించుకుంటాడు. లేకపోతే తన క్రేజ్ తిరిగి నిలబెట్టుకోవడం చాలా కష్టంగా మారే ప్రమాదం ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.